ప్రకాశం బ్యారేజ్ వద్ద దెబ్బతిన్న గేట్ల మరమ్మతుల పనులు జరుగుతున్నాయి. బ్యారేజ్ వద్ద వరద ఉధృతి తగ్గడంతో అధికారులు పనులు వేగవంతం చేశారు. 2 క్రేన్ల సాయంతో గేట్లకు అడ్డంగా ఉన్న పడవలను సిబ్బంది బయటకు తీశారు. దెబ్బతిన్న గేట్లకు మరమ్మతు పనులు చేస్తున్నారు. మరమ్మతు పనులపై మరింత సమాచారం ప్రకాశం బ్యారేజి వద్ద నుంచి మా inews ప్రతినిధి సుధాకర్ అందిస్తారు.
మరమ్మతులు శరవేగంగా జరుగుతున్నాయి. ఏదైతే ప్రస్తుతం అయితే ప్రకాశం బ్యారేజ్ వద్ద కృష్ణానది వరదపు నీరు కూడా తక్కువగా ఉండడంతో పనులు శరవేగంగా జరుగుతున్నాయి. ప్రస్తుతం ఏదైతే దెబ్బతిన్న గేట్లకు సంబంధించి రెండు భారీ క్రేన్లను తీసుకువచ్చి ఇక్కడ పనులు అయితే జరుగుతున్న పరిస్థితి మనం చూడవచ్చు. ఏదైతే ఇటీవల కురిసిన వర్షాలకు ప్రకాశం బ్యారేజ్కి భారీగా వరద నీరు పోటెత్తింది. ఈ నేపథ్యంలోనే ఎగువ నుంచి పెద్ద పెద్ద పడవలు వచ్చి ఈ ప్రకాశం బ్యారేజీ దగ్గర ఉన్న మూడు గేట్లను ఢీకొనడంతో ఈ గేట్లు కూడా ప్రస్తుతం అయితే దెబ్బతిన్నాయి. ఈ నేపథ్యంలో ఆ పడవలను కూడా తొలగించే ప్రయత్నం చేస్తున్నారు. ప్రస్తుతం మనం విజువల్స్ లో చూడొచ్చు. ఏదైతే ప్రకాశం బ్యారేజీ గేట్లకు అడ్డు వచ్చిన ఈ రెండు పడవలు అడ్డు వచ్చి ఈ రెండు పడవలు అయితే ఇక్కడ గేట్ల వద్ద చిక్కుకున్నాయి. పైనుంచి వచ్చిన వరదతోటి 5 నుంచి 5 పడవలు వచ్చి ఇక్కడ ప్రకాశం బ్యారేజ్ వద్ద ఉన్న గేట్లను ఢీకొట్టడం జరిగింది. అయితే 3 పడవలు వరద ప్రవాహానికి కొట్టుకుపోగా 2 పడవలు మాత్రం గేట్లను తాకి అడ్డంగా నిలిచిపోయాయి. దీంతో ఈ గేట్ల ద్వారా ప్రస్తుతం అయితే వాటర్ ఫ్లో కూడా బయటకు వెళ్లేందుకు మాత్రం ప్రస్తుతం అయితే తగ్గింది. ప్రస్తుతం ప్రకాశం బ్యారేజ్ వద్ద ఆ వరద తీవ్రత కూడా తక్కువగా ఉండటంతో ఇటు ఏదైతే గేట్ల మరమ్మతు పనులతో పాటు ఏదైతే ఆ గేట్లకు అడ్డంగా వచ్చిన బోట్లను తొలగించేందుకు మాత్రం అధికారులు యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపడుతున్నారు. ప్రస్తుతం అయితే గేట్లు దెబ్బతిన్న ప్రాంతాన్ని పరిశీలించిన ఇరిగేషన్ అధికారులు గేట్లను ఏదైతే ప్రకాశం బ్యారేజ్ వద్ద గేట్లు ఎలా దెబ్బతిన్నాయి, వాటి నిర్మాణానికి ఎలాంటి చర్యలు చేపట్టాలి అనే అంశంపై మాత్రం ఒక ప్రణాళిక ప్రకారం పనులు చేస్తున్నట్టు మాత్రం తెలుస్తుంది. ప్రస్తుతం బ్యారేజ్ వద్ద పనులు జరుగుతున్నాయి. విజువల్స్ లో మనం చూడొచ్చు. ఏదైతే రెండు భారీ క్రేన్లను తీసుకొచ్చి ఇక్కడ చిక్కుకున్న పడవలను తొలగించే ప్రయత్నం చేస్తున్నారు. ఆ వరద నీటికి పడవలు వచ్చిన వేగానికి ప్రకాశం బ్యారేజీకున్న గేట్లు ఢీకొనడంతో ఏదైతే ఆ గేట్లు కూడా కొంత స్వల్పంగా దెబ్బతిన్నాయి. ఈ నేపథ్యంలోని వాటిని కూడా మరమ్మతులు చేసేందుకు అధికారులు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రస్తుతం రెండు క్రేన్ల సహాయంతో వాటిని తొలగించే ప్రయత్నం చేస్తున్నారు. మొత్తం ఏదైతే ఆ గేట్లకు అడ్డుగా చిక్కుకున్న పడవలను కూడా బయటకు తీసుకురావడానికి మాత్రం అధికారులు చర్యలు చేపడుతున్నారు. మరోవైపు ఏదైతే గేట్లకు డ్యామేజ్ జరిగిన నేపథ్యంలో ఆ ప్రాంతంలో ఏదైతే ఆ డ్యామేజ్ ప్రాంతాన్ని మొత్తం పూర్తిగా తొలగించి ఆ ప్రాంతంలో కొత్త గేట్లను ఏర్పాటు చేసేందుకు ఇటు ఇరిగేషన్ అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రస్తుతం అయితే గేట్ల కొలతలను తీసుకుని దానికి సంబంధించి కొత్త గేట్ల నిర్మాణానికి మాత్రం ఏర్పాటు చేస్తున్నారు. ప్రస్తుతం రెండు పడవలు ప్రకాశం బ్యారేజ్ వద్దకు చిక్కుకున్నాయి. ఈ నేపథ్యంలోని ఏదైతే ప్రస్తుతం అయితే వరద ప్రవాహం మాత్రం ప్రకాశం బ్యారేజీలో వరద ప్రవాహం తగ్గడంతో ఇటు ఏదైతే ఇరిగేషన్ అధికారులు చేపట్టిన మరమ్మతు పనులు గేట్ల వద్ద చిక్కుకున్న పడవలను బయటకు తీసుకొచ్చేందుకు మాత్రం అధికారులు ఏర్పాటు చేస్తున్నారు. ప్రస్తుతం అయితే ఏదైతే ప్రవాహం అయితే వరద ప్రవాహం తగ్గినప్పటికీ ఏదైతే దెబ్బతిన్న ఈ మూడు గేట్ల ద్వారా మూడు గేట్లకు సంబంధించి ఏదైతే పడవలు అడ్డుగా ఉండడంతో వాటిని పూర్తిగా బయటకు తీసుకొచ్చి ఏదైతే ప్రస్తుతం అయితే వాటిని బయటకు తీసుకొచ్చి వరద ఫ్లోని ఇంకా పూర్తి స్థాయిలో ఏదైతే దెబ్బతిన్న మూడు గేట్ల నుంచి పూర్తిగా వరద నీరు బయటకు తీసుకెళ్లేందుకు మాత్రం అధికారులు యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపడుతున్నారు. ఈ నేపథ్యంలోని ఇరిగేషన్ అధికారులతో పాటు ముఖ్య స్థాయిలో నేతలతో పాటు ముఖ్యమంత్రి ప్రస్తుతం అయితే ఏదైతే గేట్ల నిర్మాణానికి సంబంధించి ఏదైతే గేట్ల మరమ్మతులతో పాటు ఏదైతే దెబ్బతిన్న పడవలను బయటకు తీసుకొచ్చేందుకు మాత్రం ఇటు అధికారులు ఏర్పాటు పూర్తిగా పర్యవేక్షిస్తున్న పరిస్థితిని మనం చూడొచ్చు. ప్రకాశం బ్యారేజీ నుంచి కెమెరామెన్ రామరాజు, సుధాకర్, విజయవాడ.